నేటి రాశి ఫలాలు. కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు అనుకున్న పనులు వేగవంతంగా పూర్తి చేస్తారు. సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలనేవి పెరుగుతాయి. అలాగే కుంభరాశి వారికి ఈరోజు మిత్రులతో సేవా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం అయితే లభిస్తుంది. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో మరింత ఉత్సాహంగా ఈరోజు పనిచేయగలుగుతారు, లాభాలను పొందగలుగుతారు. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారు చాలా కాలంగా బాధపడుతున్న సమస్యల నుండి బయటపడతారు. ఇంట బయట కుంభరాశి వారికి మాటకు విలువ అనేది పెరుగుతుంది. అలాగే కుంభరాశి వారు ఈరోజు పోగొట్టుకున్న వస్తువులను పొందగలుగుతారు. ఇక విదేశీయానం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారికి ఈరోజు మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక పర్మనెంట్ కాని వారికి ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహ సంబంధం కుదిరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు ఆస్తి లాభ సూచనలు ఉన్నవి. అలాగే రాజకీయ నాయకులకు ఉన్నత పదవి లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను గడిస్తారు. ఇక విద్యా లాభం కూడా ఉంది. వ్యవసాయదారులకు పంట లాభం కనిపిస్తుంది. ఇక విదేశాలలో వృత్తిపరంగా, విద్యాపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకమైన కాలంగా చెప్పవచ్చు. అలాగే ఈరోజు కుంభరాశి వారు అనుకున్న పనులను అనుకున్నట్లుగా పూర్తి చేయగలుగుతారు. ఆ పనులలో ఉన్న ప్రతిబంధకాలను తొలగించుకోగలుగుతారు. అలాగే కుంభరాశి వారి యొక్క నైపుణ్యం అనేది వెలుగులోకి వస్తుంది. పరిస్థితుల ప్రభావంతో ఇబ్బంది పడిన పనులు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఎంతటి సమస్యనైనా ఎదిరించే ఆత్మవిశ్వాసం అనేది ఈరోజు మీకు సొంతమవుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు కుంభరాశి వారు చిన్ననాటి మిత్రులను కలుసుకొని విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఈరోజు ఇంటి నిర్మాణ యత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి కలిసి వస్తాయి. అలాగే పలుకుబడి కలిగిన వారి పరిచయం మీకు లబ్ధిని చేకూరుస్తుంది. ఇక మిత్రులు మీ ఉన్నత స్థితికి కొంత సహాయపడడం విశేషంగా చెప్పుకోవచ్చు. కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో ఆశించిన లాభాలను దక్కించుకుంటారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఉన్నతాధికారులను మెప్పించగలుగుతారు. రాజకీయవేత్తలు, కళాకారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అంచనాలు అనేవి ఈరోజు ఫలిస్తాయి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి విద్యా లాభం అనేది కనిపిస్తుంది. ఇక మహిళలకి మనశ్శాంతి అనేది లభిస్తుంది. ఈరోజు కుంభరాశి వారికి అదృష్ట రంగులు లేత ఎరుపు మరియు గులాబీ, ప్రతికూలమైన రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఒకటి. ఈరోజు కుంభరాశి వారు విష్ణు ధ్యానం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.